ఒక ప్రాంతం, ఒక ఏరియా, ఒక సహవాసం, ఒక విధానం అది నీ ఆత్మీయ జీవితానికి తగినది కాదు. అయితే నువ్వు అంతసేపు లెక్కలేయకూడదు, ముందు వచ్చే అర్జెంటుగా బయటికి. అర్థమైంది నేను చెప్పింది? అంటే స్కూల్కి దగ్గర, నేను బ్యాంకుకి దగ్గర, బస్ స్టాండ్కి బాగుందని, ఓరి నాయన చుట్టుపక్కల బతుకు బస్ స్టాండ్ అయిపోయేలా ఉంది, నువ్వు వచ్చే అక్కడ నుంచి. నీ కంపెనీ తేడా అక్కడ బాగోలేదు పరిస్థితి. సొదొమలో దేవుని ఆశీర్వాదం ఉండదు. వస్తే గిస్తే దేవుని ఉగ్రత వస్తుంది. అపవిత్రమైన సహవాసాల్లో, ప్రమాదకరమైన సహవాసాల్లో మనం ఉండకూడదు. పరిశుద్ధుల మధ్యలో ఉండాలి, ప్రార్థించే వారి మధ్యలో ఉండాలి. మీకు మాట చెప్పనా? ఐగుప్తులోంచి బయటికి దేవుడు తీసుకెళ్తాడనే వాగ్దానాన్ని నమ్మినటువంటి ప్రజలు, ముఖ్యంగా యోసేపు చనిపోయేటప్పుడు అన్నదమ్ములందరినీ పిలిచి, నిశ్చయముగా యెహోవా మిమ్మల్ని దర్శింపవచ్చును, మిమ్మల్ని వెళ్ళిపోయేటప్పుడు నా ఎముకలు పట్టుకెళ్ళిపోండి. ఏం చేసుకుంటారు ఎముకలు అంటే? పరిశుద్ధులు ఎట్లా కోరుకున్నారంటే, ఈ అపవిత్రమైన స్థలం ఉన్న ఎముకలు కూడా ఉండకూడదు అనుకున్నారు. ఆ ఎముకలు ఏ ఊర్లుంటే ఏమైంది? పునరుద్ధాన బోరమోతి ఎక్కడి నుంచి లెక్కటమేగా. నా ఎముకలు కూడా బెత్లెహేము దగ్గర ఉండాలి కానీ ఇక్కడ ఉండకూడదు అనుకున్నాడు యోసేపు. మనం దుష్టుల ఆలోచన, అపహాసకుల చోట్ల, పాపుల మార్గంలో, దుష్ట సాంగత్యంలో, సొదొమలో అక్కడ బతికేటివి ఏంటి అసలు? ఈ సహవాసాలు మనకు సరిపడో, ఈ లింకులు మనకు సెట్ అవ్వో, ఇది మన ఆత్మీయ జీవితానికి కరెక్ట్ కాదు, ఇక్కడ మనం సెటిల్ అయిపోకూడదు. మనం లేవీలు పాలెం సపరేట్గా ఉంటుంది, ఇశ్రాయేలు గుడారాలు వేరుగా ఉంటాయి, మనం ఆ సమర్పణలో బ్రతకాలి. ఆలోచన రావాలి కదా, నీకు రాలేదు. దేవుడే దిగొచ్చి చెప్పాడు ఇంటికి వచ్చి. ఇంకా తడువు చేస్తున్నారు. ఒక్క మాట చెప్తున్నాను, దేవుని ఉగ్రత దిగువచ్చే, శాపం దిగువచ్చే ప్రమాదకరమైన పరిస్థితులు ఉండే చోటును వదిలిపెట్టి క్షేమ స్థలానికి, దేవుడు కాపాడే స్థలానికి, యెహోవా పర్వతం మీదకి పారిపోవడానికి నీవు తడవు చేయకూడదు. ఉగ్రతను తప్పించుకోవడానికి, తీర్పును తప్పించుకోవడానికి, క్షేమ స్థలానికి చేరడానికి, యెహోవా పర్వతానికి ఎక్కడానికి నువ్వు తడవు చేయకూడదు. వెళ్ళిపోవాలి అర్జెంటుగా. చాలా మందికి రక్షణ అంటే చాలా ఇష్టం, బాప్తిస్మాన్ని వాయిదా వేస్తారు. ఆ మాట కూడా చెప్దాం. పాపాన్ని తప్పించుకోవటానికి, తీర్పును తప్పించుకోవటానికి, ఉగ్రతను తప్పించుకోవటానికి నువ్వు ఆలస్యం చేయటం ఏంటి అసలు? మేనమేషాలు లెక్కించవలసిన అంశం అది ఏమన్నా? ఏ ప్రాంతం మీదకి దేవుని ఉగ్రత రాబోతుందో, ఎలాంటి పరిస్థితుల్లో మనం ఉండకూడదో గమనించొద్దాం మనం.
లోదెబారులో ఉన్నాడు మెఫీబోషెతు. రాజు కనికరం మీదకి వచ్చింది, వచ్చే రాజనగరాన్ని బయలుదేరి రావాలి. నయోమి రూతు మోయాబులో ఉన్నారు. దేవుడు బెత్లెహేము దర్శించని తెలిసి బయలుదేరిపోతే ఇక్కడికి రాబట్టి ఆశీర్వదించబడ్డారు. ఇంకా మంచి చెడ్డ మనకి ఇక్కడికి వచ్చేసాం కదండి. ఇప్పటికే జరిగిన నష్టం చాలు, బయలుదేరి రండి. అక్కడికి వెళ్ళాక ముగ్గురిని కోల్పోయారు, జీవితం నాశనం అయిపోతుంది. దేవుడు ఇక్కడ దర్శించాడు. ఇవాళకైతే రేపైనా దేవుడు బెత్లెహేము దర్శిస్తాడు, కానీ మోయాబుని ఏం దర్శిస్తాడు? నువ్వు రావాలి కదా బయటకు. అందులోంచి ఫలము లేని చోట, కాపుదల లేని చోట, భద్రత లేని చోట, నడిపింపు లేని చోట నువ్వు ఉండకూడదు. నువ్వు ఒక కంచెగల తోటలో ఉండాలి, యెహోవా పర్వతం మీద ఉండాలి, ఉన్నత ఉపదేశంలో ఉండాలి, అపోస్తుల బోధలో ఉండాలి, పరిశుద్ధుల సహవాసంలో ఉండాలి. ఎక్కడ పడితే అక్కడ ఉంటే ఎలాగండి? ఆ దేవుడు కాపాడితే ఎక్కడున్నా కాపాడతాడండి. అలాంటప్పుడు మరి వచ్చేమని లోతుకి ఎందుకు చెప్పాలా? రూతమ్మకి ఎందుకు చెప్పాలా? రాజు రథములు గుర్రములు మెఫీబోషెతు కోసం ఎందుకు వెళ్ళాలా? ఇవన్నీ బైబిల్ ఎందుకు రాశారు? పలానా చోటుకు వస్తేనే కాదులేండి, దేవుడు ఎక్కడైనా కాపాడతాడండి. అలాగంటే నీ ఏలియాని తీసుకెళ్ళి హోరేబు శిఖరం ఎందుకు ఎక్కమని చెప్పాలి? నువ్వు ధూపవేదిక వస్తే అక్కడ కలుసుకుంటానని ఎందుకు అనాలి? దేవుడు కలుసుకునే చోట్లు లేవా? దేవుడు దర్శించే స్థలాలు కాదా? దేవుడు మాట్లాడే ప్రత్యేకత లేవా? దేవుడు దిగిరాని తోటకు, దేవుడు సంచరించిన తోటకి, దేవుడు ప్రత్యక్షము కాని సంఘానికి నువ్వు వెళ్తే ఏంటి ఉపయోగం అసలు? నేను ఎక్కడున్నా నీ ఇష్టమేగా. లోతు బ్యాచ్లో ఉన్నావు నువ్వు, చేపట్టుకు లాక్కొత్తుంటే కూడా అక్కడ ఉన్నాడంట మనిషి. అతడు తడవ చేశాను. శపితమైన స్థలాన్ని నుండి, ప్రమాదకరమైన స్థలము నుండి, దేవుని ఉగ్రత దిగివచ్చే ప్రమాదం ఉన్న స్థలాల నుండి, దేవుని తీర్పు గురయ్యే పరిస్థితుల నుంచి, మరణం ఏలుబడి చేస్తున్న మోయాబు నుండి, శాపం దరిద్రం వెలుబడి చేస్తున్న లోదెబారు నుండి నువ్వు బయటపడటానికి తడవు చేయకూడదు. వెంటనే వెంటనే నీకోసం దిగి వచ్చిన రథం ఎక్కడానికి సిద్ధంగా ఉండాలి. అందులోంచి బయటకు వచ్చేయాలి. దేవునికి స్తోత్రం కలుగునగా. చెబుదాం హల్లెలూయా. ఇప్పటికైనా చెప్తున్నాను బిడ్డలారా, మీరు లోదెబారులో ఉంటే రాజనగర్కి వచ్చేయండి. మీరు సొదొమలో ఉంటే యెహోవా పర్వతం మీదకి వచ్చేయండి. మీరు మోయాబులో ఉంటే బెత్లెహేముకి వచ్చేయండి.
ఈ విషయంలో మీరు తడవ చేయకండి. మీ చుట్టూత దేవుని సంరక్షణ ఉండాలి, దేవుని కాపుదల ఉండాలి, ఉపదేశ క్రమం ఉండాలి, ఆత్మ నడిపింపు ఉండాలి, పరిశుద్ధుల ప్రార్థనలు ఉండాలి, ఒక దైవీకమైన సహవాసం ఉండాలి. ఎక్కడ పడితే అక్కడ నువ్వు జీవితాన్ని కొనసాగించొద్దని నేను ప్రభు పేట మీకు మనవి చేస్తున్నాను. హల్లెలూయా. నువ్వు తడవ చేయొద్దు, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఇది హెచ్చరికగా నువ్వు తీసుకోవాలని కోరుతున్నాను.